నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణ మూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. ఏడవ తిథి సప్తమి. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలుగా చంద్రునకు రిఫ అనే దోషము కూడా ఆపాదింపబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి, తను భావకారకుడైనటువంటి, పితృభావ కారకుడైనటువంటి సూర్యనారాయణ మూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణ మూర్తి పుట్టినటువంటి రోజు మాఘ శుద్ధ సప్తమి. దీనికి సూర్యసప్తమి అని పేరు. మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడింది అంటే, సూర్యనారాయణ మూర్తి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోదగ్గది. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుందిట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా? రెండు చక్రాలు కావాలి కదా. సూర్యుని రథం మటుకు ఒకే చక్రం. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమి రథసప్తమి, సూర్య సప్తమి. దుర్ముఖ నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం కృత్తికా నక్షత్రే కళింగ దేశాధిపతిం అంటూ సూర్యనారాయణ మూర్తి వృత్తాంతం అంతా కూడా నవగ్రహార్చన చేసే సమయంలో చెప్తూ ఉంటారు. ఆ స్వామి కృత్తికా నక్షత్రంలో జన్మించాడు అని వర్ణిస్తాయి సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తి అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథికి రథసప్తమి అని గుర్తించాలి. ఇక్కడి నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపైన ప్రసరిస్తాయి ఉత్తరాభిముఖంగా. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్లలో సూర్యరథం ముగ్గు వేయడం, అలాగే సూర్యనారాయణ మూర్తిని స్తోత్రం చేయడం చేయాలి. ఇంతటి ప్రాముఖ్య కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణ మూర్తిని ఆరాధన చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. ఈ సూర్యజయంతి రోజున సూర్యోదయ సమయమందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథం ఆకారంలో ఉండుట చేత ఈ రోజుకి రథసప్తమి అని పేరు వచ్చింది. ఈ రోజు జిల్లేడు పత్రంతో స్నానం చేయాలి. ఈ విశేషమైన పుణ్యదినమున అర్క హను నామము కలిగిన సూర్యనారాయణునికి ప్రీతికరమైన శ్వేత అర్కపత్రముల తెల్ల జిల్లేడు ఆకుల కు రంధ్రం చేసి ఆ రంధ్రంలో రేగిపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయంపై ఉంచి శిరస్నానం చేయవలెను.
అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించవలెను. పొంగలి ప్రసాదం నైవేద్యంగా సమర్పించాలి. స్త్రీలు ఈ రోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలతో వివిధ ఫల పుష్పాలను సేకరించి సంక్రాంతి గొబ్బెమ్మలు పిడకలుగా అయినవి తెచ్చి తులసికోట వద్ద అమర్చుకొని సూర్యునికి ఎదురుగా ఆవుపాలను పొంగించి పొంగలి చేయవలెను. తదుపరి సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజ పూర్తి చేసి పొంగలిని చిక్కుడు ఆకులయందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నివేదించాలి. ఈ విధంగా సూర్య ఆరాధన చేయుట చేత ఆయురాగ్య ఐశ్వర్యాలతో పాటుగా వంశ వృద్ధి చేకూరుతుంది అని ప్రగాఢ విశ్వాసం. రథసప్తమి వ్రత కథ. యుధిష్ఠిరుడు కృష్ణుని అడిగెను, ఓ కృష్ణ, రథసప్తమినాడు జేయవలసిన విధివిధానము ననుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవ్వరికైనను ప్రాప్తించినదా అనాగా కృష్ణుడిట్లు జవాబిచ్చెను. కాంభోజదేశమున యశోవర్తియను చక్రవర్తియుండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారైరి. అట్టి కర్మపరిపాకము ఎందు వలన గల్గెనో తెలుపవలసినదని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓరాజా, వీరు వీరి పూర్వజన్మలో మిక్కిలి లోభులయుండిరి. అందుచేత వీరిట్టి రోగములకు గురికావలసిన వారైరి. వారి రోగనివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా ఆవ్రతము చూచినంత మాత్రమున దాని మాహాత్మ్యముచే వారి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడువారిని గొని వచ్చి ఆ వ్రతవైభవము వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు అయ్యా, ఆ వ్రతమెట్లు చేయవలెనో దాని విధివిధానమును తెలుపుడని ప్రార్థించెను. అందులకా బ్రాహ్మణుడు, ఓరాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆరథసప్తమి అని పేరుగల వ్రతము సర్వులూ ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపమూలు హరించి చక్రవర్తిత్వము గల్గును. ఆ వ్రతవిధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి దినమున గృహంతు ఈ వ్రతమాచరింతునని తలంపవలెను. పవిత్ర జలము గల నదులలోగాని, చెరువునందుగాని, నూతియందుగాని తెల్లని నువ్వులతో విధివిధానముగా స్నానమాచరించవలెను. ఇలవేలుపులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటుపిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపమును, అక్షితలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆదినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆరాత్రి వేదపారగులగు విప్రులను పిలిపించి సూర్యభగవానుని విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను.
భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి తాను గృహమున నేలపైన రాత్రి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచియై ఉండవవలెను. ఒక దివ్యమైన సూర్యరథాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములును రత్నాలు మణులుతో అలంకరించవలెను. బంగారుతోగాని వెండితోగాని శాక్త్యానుసారం లభించిన పదార్థములతో గుర్రాలను, రథసారథిని, రథమును తయారు చేసి మధ్యాహ్నవేళ స్నానాధికములచు నిర్వర్తించుకొనవలెను. వదరబోతులను, పాషండులను, దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్తపారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్యభాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరుధూపములుంచవలెను. రథమధ్యముననున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సంగీకరించనిచో వ్రతము వైఫల్యమును, దానివలన మనస్సు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని అందుగల సూర్యభగవానుని పుష్ప, ధూప, గంధ, వస్త్రాలు, అలంకారాలు, భూషణాలు, నానావిధ పంచభక్ష్యాదులు గల నైవేద్యాదులతో పూజించి దివాకరుని స్తోత్రము చేయవలెను. భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహాధిపాపారనిధే, జగద్రక్షక, భూతభవన, భూతేశ, భాస్కర, ఆర్తత్రాణ పరాయణ హర, అంచిత్యా విశ్వసంచార, హే విష్ణో, ఆదిభూతేశ, ఆదిమధ్యాస్థ భాస్కర, ఓ జగత్ప్రతే, భక్తి లేకున్నను, క్రియాశూన్యమైనను, నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము అని మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధిప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, ఏదైనా జిల్లేడు ప్రతిమలతో సూర్యభగవానుని శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధివిధానముగా పూజించవలెను. ఆరాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణ మంగళగీతాలతో మంగళవాయుద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్య భగవానుని మనస్సున ధ్యానమనేయుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను.
ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మవిధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్ర యుగళంతో సమర్పించవలెను. సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతమాచరించవలెను. దానివల భాస్కరానుగ్రహము గల్గి మహాతేజులు బలపరాక్రమవంతులు అయి విపుల భోగములననుభవించి రాజ్యమును నిష్కంటకముగా చేసికొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్రపౌత్రాదులను బడసి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి ననుభవించును అని కృష్ణుడు చెప్పుచున్నాడు. ఆ విషయమును ద్విజోత్తముడు సర్వవిషయములను చెప్పి తన దారిని తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడుపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యముల ననుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చును. సారథి గుర్రాలతో గూడుకొనిన శ్రేష్ఠరథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వమును పొందగలరు. రథ సప్తమి వ్రతకథ సంపూర్ణం. దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలా అనుగ్రహిస్తాడో, ఎప్పుడు దర్శనభాగ్యం కలిగిస్తాడో, ఏ సాధన సూచిస్తాడో మన ఊహకు అందదు. అందరం భక్తితో ఓం శ్రీ సూర్య దేవాయ నమః అని స్వామి వారి అనుగ్రహం పొందుదాం. ఎంత ఆర్తితో స్మరిస్తే అంత త్వరగా అనుగ్రహిస్తాడు ఆ భగవంతుడు. ఓం శ్రీ సూర్య దేవాయ నమః. ఓం శ్రీ సూర్య దేవాయ నమః. ఓం శ్రీ సూర్య దేవాయ నమః.
సూర్యగ్రహ జప శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. మూల మంత్రం ఓం హ్రాం హ్రీం హ్రూం సహ సూర్యాయ నమః. సూర్యగ్రహం. సూర్యుడు భగవంతుని యొక్క గుర్తించదగిన రూపం. మనం రోజూ సూర్యుని చూడవచ్చు. సూర్యుడు కశ్యప మరియు అదితి కుమారుడు. అతని రథాన్ని 7 గుర్రాలు లాగుతాయి. సూర్యుని పేరిట వారంలో మొదటి రోజుని ఆదివారం అని పిలుస్తారు. గోధుమలు సూర్యుడికి సంబంధించిన ధాన్యం. ఆదిత్య హృదయం సూర్య భగవానుని ప్రసన్నం చేసుకునే మంత్రం. సింహరాశికి ఆయన ముఖ్య అధిపతి. అతని పూజ కోసం ఎర్ర రూబీ రాయిని ధరిస్తారు. సూర్య నమస్కారం చేసే పద్ధతి ఆరోగ్యకరమైన జీవితానికి మంచి పద్ధతి. శ్రీ సూర్య అష్టోత్తర శతనామావళి. ఓం సూర్యాయ నమః. ఓం అర్యమ్యే నమః. ఓం భగాయ నమః. ఓం త్వష్ట్రై నమః. ఓం పూష్ణే నమః. ఓం అర్కాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం రవయే నమః. ఓం గభస్తిమతే నమః. ఓం అజాయ నమః.
ఓం కాలాయ నమః. ఓం మృత్యవే నమః. ఓం ధాత్రే నమః. ఓం ప్రభాకరాయ నమః. ఓం పృథివ్యై నమః. ఓం అద్భ్యో నమః. ఓం తేజసే నమః. ఓం రాయవే నమః. ఓం ఖాయ నమః. ఓం పారాయణాయ నమః. ఓం సోమాయ నమః. ఓం బృహస్పతయే నమః. ఓం శుక్రాయ నమః. ఓం బుధాయ నమః. ఓం అంగారకాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం వివస్వతే నమః. ఓం దీప్తాంశవే నమః. ఓం శివయే నమః. ఓం సౌరయే నమః. ఓం శనైశ్చరాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం విష్ణవే నమః. ఓం రుద్రాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం వైశ్రవణాయ నమః. ఓం యమాయ నమః. ఓం వైద్యుతాయ నమః. ఓం జఠరాయ నమః. ఓం అగ్నయే నమః. ఓం బంధవాయ నమః. ఓం తేజసాంపతయే నమః. ఓం ధర్మధ్వజాయ నమః. ఓం వేదకర్త్రే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం వేదవాహనాయ నమః. ఓం కృతాయ నమః. ఓం త్రేతాయై నమః. ఓం ద్వాపరాయ నమః. ఓం కలయే నమః. ఓం సర్వాసురాశ్రయాయ నమః. ఓం కలాయై నమః. ఓం కాష్టాయై నమః. ఓం ముహూర్తాయై నమః. ఓం పక్షాయ నమః. ఓం మాసాయ నమః. ఓం ఋతవే నమః. ఓం సంవత్సరాయ నమః. ఓం అశ్వత్థాయ నమః. ఓం కాలచక్రాయ నమః. ఓం విభావసవే నమః. ఓం పురుషాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం యోగినే నమః. ఓం వ్యక్తావ్యక్తాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం లోకాధ్యక్షాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం తమో మటే నమః. ఓం వరుణాయ నమః. ఓం సాగరాంశవే నమః. ఓం జీమూతాయ నమః. ఓం అరిగ్నే నమః. ఓం భూతేశాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం సర్వభూత నిషేవితాయ నమః. ఓం మనయే నమః. ఓం సువర్ణాయ నమః. ఓం భూతాదయే నమః. ఓం సర్వతోముఖాయ నమః. ఓం జయాయ నమః. ఓం విశాలాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం ప్రాణధారణాయ నమః. ఓం ధన్వంతరయే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం ఆదితేస్సుతాయ నమః. ఓం ద్వాదశాత్మనే నమః. ఓం అరవిందాక్షాయ నమః. ఓం పిత్రే నమః. ఓం ప్రపితాయ నమః. ఓం స్వర్గద్వారాయ నమః. ఓం ప్రజాద్వారాయ నమః. ఓం మోక్షద్వారాయ నమః. ఓం త్రివిష్టపాయ నమః. ఓం దేవకర్త్రే నమః. ఓం ప్రశాంతాత్మనే నమః. ఓం విశ్వాత్మనే నమః.
ఓం విశ్వతో ముఖాయ నమః. ఓం చరాచరాత్మనే నమః. ఓం సూక్షాత్మనే నమః. ఓం మైత్రేయాయ నమః. ఓం అరుణాయ నమః. ఓం సూర్యనారాయణాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఇతి శ్రీ సూర్య అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
జై తెలుగు తల్లి టీవీ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తు నొక్కండి.